హాయ్ అండి, Saritha mana inti vantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు స్వీట్ రెసిపీ rasmalai చేస్తున్నాను. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ఈజీగా ట్రై చేసేలాగా ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడు చేసినా ఈ రెసిపీ అనేది మిస్ అవుతూ ఉంటుంది. అందువల్ల నేను ఈ రెసిపీని ఒక టిప్తో చేశాను. నేనైతే ఇక్కడ లీటరున్నర పాలు, గేదె పాలు తీసుకున్నాను. మాకైతే రెగ్యులర్గా పాలతనే పల్లెటూరు నుండి వాళ్ళకి గేదెలు ఉన్నాయి. రెగ్యులర్గా నేను ఈ గేదె పాలనే యూజ్ చేస్తూ ఉంటాము చాలా సంవత్సరాల నుండి. మీరు కనుక ప్యాకెట్ పాలు యూజ్ చేసినట్టయితే వెన్న శాతం ఉన్న పాలని టూ ప్యాకెట్స్ తీసుకోండి, అంటే టూ లీటర్స్ తీసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. వీటిని ముప్పావు ముప్పావు వంతులుగా రెండు భాగాలుగా వేడి చేస్తున్నాను. ఒక ముప్పావు వంతు పాలు పన్నీర్ కోసము, మరో ముప్పావు వంతు పాలని ఇక్కడ రసమలై చేసుకోవడం కోసం అనేసి బాయిల్ చేస్తున్నాను. ఈ పాలు అనేవి చాలా చిక్కగా ఉన్నాయి, అలాగే వెన్న శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల ఇవి చాలా టేస్టీగా వస్తాయి. ఈ బౌల్లో ఉన్న పాలని నేను పన్నీర్లా చేయడం కోసం అనేసి బాయిల్ చేస్తున్నాను. ఇటు రైట్ సైడ్ ఉన్న పాలని రసమలై కోసము juicy ga రావడం కోసం అనేసి సూప్ కోసం రెడీగా ఉంచాను. ఇటు పన్నీరు తయారు కావడం కోసం అనేసి రెండు స్పూన్ల వరకు వెనిగర్ని అయితే తీసుకున్నాను. నిమ్మరసమైనా మీరు యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ వెనిగర్ని తీసుకున్నాను. అందులో రెండు స్పూన్ల వెనిగర్కి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి, ఇలా వాటర్ని యాడ్ చేసి కొద్ది కొద్దిగా మాత్రమే ఈ పాలలో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు చిన్నగా పన్నీర్ అనేది పైకి వస్తూ పాలన్నీ విరిగిపోయి పన్నీరు రెడీ అవుతుంది. నిమ్మరసం వేసుకున్నా కూడా పన్నీరు అనేది రెడీ అయిన తర్వాత ఒకసారి ఎక్స్ట్రాగా మీరు వాటిని వాటర్తో వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ నిమ్మరసం అనేది పులుపుదనం లేకుండా ఉండడం కోసం అనేసి. వెనిగర్ అయితే అలా చేయనవసరం లేదు, ఒకసారి మాత్రమే వాటర్లో నుంచి తీసి వడగట్టేస్తే సరిపోతుంది. ఇటువైపు ఉన్న పాలని నెమ్మదిగా మరగనివ్వాలి. అలా మరుగుతూనే ఉండాలి, చూసుకుంటూ ఉండండి పొంగిపోకుండా. ఈ సైడ్కి పన్నీర్ అనేది రెడీ అవుతుంది చూడండి.
నేను ఈ రసమలై తయారు చేసుకోవడం కోసం అనేసి చాలాసార్లు ట్రై చేశాను, ఎందుకనో కుదరలేదు. అందువల్ల నేను ఈ రసమలై తప్పకుండా అస్సలు పాడవ్వకుండా చక్కగా కుదరాలి అనేసి నేను ఒక చిన్న టిప్తో చేశాను. అది సక్సెస్ అయింది. అదే టిప్తో నేను ఈరోజు ఈ రసమలైని తయారు చేస్తున్నాను. మీరు కూడా దీన్ని ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ మీరు కామెంట్లో నాకు తప్పకుండా చెప్పండి. ఇలా ప రెడీ అయిన పన్నీర్ని వడగట్టేసేయాలి. ఇందులో ఉన్న వాటర్ని కంప్లీట్గా పోయేలాగా స్ట్రైనర్లో పోసి వాటర్ అంతా పోయేలాగా దీన్ని చిన్నగా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తం తీసేయండి. ఇందుకోసమైతే ఈ మనము బాయిల్ చేస్తున్నాం కదా మిల్క్ని ఒకవైపు, అందులో మూడు యాలకులు, ఒక నాలుగు కాజు, ఒక మూడు బాదాంని మిక్సీ పట్టేసి పాలల్లో వేసుకుందాము. ఈ ముప్పావు లీటరు పాలకి ముప్పావు కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మీరేమైనా షుగర్ ఎక్కువ తక్కువ అనేది టేస్ట్ కూడా చూసుకోవచ్చు. నేను ఈ కాజు, యాలకు, బాదము మిక్సీ పట్టేటప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ని అయితే యాడ్ చేసి మిక్సీ పట్టాను. అది ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. పైన డెకరేట్ చేయడం కోసం అనేసి గార్నిష్ కోసం అయితే ఇక్కడ కొన్ని పిస్తాని ఇలా క్రష్ చేస్తూ చేసి పక్కన పెట్టేశాను. పైన గార్నిష్ అనేది చాలా లుక్ అనేది బాగుంటుంది. అలాగే మనం చేసిన డిష్కి కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది. మనం పాలు వేడి చేసిన పాలల్లో కాజు అలాగే బాదము వేసి మరిగించాం కదా, అప్పుడు ఆ చిక్కగా మరిగిన ఈ పాలు అనేవి రసమలైకి చాలా రుచినిస్తాయి. కొంతమంది అందులో మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తారు. అలా చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇలా బాదము, కాజు అలాంటివి వేసుకోవడం అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒక ఒక రెండు సార్లు మాత్రమే చిన్నగా మిక్సీలో ఈ పన్నీర్ని వేసిన తర్వాత చిన్నగా తిప్పి సరిపోతుంది. మరీ ఎక్కువగా మిక్సీ పట్టేనవసరం లేదు, అలా మెత్తగా అయిపోతుంది అది. ఇప్పుడు రసమలై బాల్స్ని మనము ఒకసారి వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. అందుకోసమైతే మరోవైపు బౌల్ పెట్టేసి అందులో వాటర్ని పెట్టి వేడి చేస్తున్నాను. ఈ వైపు మనం రసమలై వేయడం కోసం అనేసి రెడీ అయిన తర్వాత ఈ పాలని చెక్ చేసుకుంటున్నాను, ఉండలు కట్టకుండా. వీటిని అలాగే ఆ చిక్కదనము ఎలా ఉంది అనేది మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. వీటిని మిక్సీ పట్టేసాం కదా పన్నీర్నైతే, కంప్లీట్గా మనకు కావలసిన షేప్లో, మీకు ఇష్టమైన షేప్లో వీటిని చేసేసుకోవచ్చు. నేనైతే వీటిని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసేసి చిన్నగా ఇలా రోల్ లాగా చేసేసాను. మీకు నచ్చిన షేప్లో ఈ రసమలై వాటిని రెడీ చేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేశాను. మీకు టిప్ అనేది నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని పన్నీర్ వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి, మంచి టిప్స్తో ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ పన్నీర్తో చేసిన ఈ బాల్స్ అనేవి మనము జాగ్రత్తగా ఎలాంటి క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా ఇవైతే రెడీ అయిపోయాయి. వాటర్ అనేవి మనము స్టవ్ పైన పెట్టాం కదా, అవి మరుగుతూ ఉన్నాయి. వాటిలో పించ్ ఆఫ్ సాల్ట్, జస్ట్ కొద్దిగా సాల్ట్ను వేసేసి మరుగుతున్న వాటర్లో సాల్ట్ను వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వదులుతూ బాయిల్ చేసుకోవాలి. ఈ సైడ్కున్న పాలను మాత్రం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి, ఉండలు కట్టకుండా, మరీ చిక్కదనం అనేది ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. మనకు కంటెన్సెన్సీ అది సరిపోతుందా లేదా, ఎంతవరకు సరిపో చాలో తప్పకుండా చెక్ చేసుకోవాలి. షుగర్ అనేది కూడా ఒకసారి మనం టేస్ట్ చేస్తే తెలిసిపోతుంది. కానీ నేను వేసిన ముప్పావు లీటర్ పాలకి ముప్పావు కప్పు అయితే షుగర్ సరిపోయింది. అలాగే రెండు స్పూన్లు నేను బాదము, కాజు, యాలకు మిక్సీ పట్టినప్పుడు వేసాను కదా, అందువల్ల టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోయింది అందులోకి. ఇప్పుడు ఈ బాల్స్ని ఇటువైపు జాగ్రత్తగా ఒక్కొక్కటిగా బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకొని మరగనివ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కువగా కలపకూడదు, కదపకూడదు.
ఈ బాల్స్ అనేవి మరీ ఎక్కువ సేపు మరగనివ్వకూడదు, ఎందుకంటే చెదిరిపోతాయి. సో సాఫ్ట్గా మనము మిక్సీ పట్టేసాం కాబట్టి ఇవన్నీ తేలికగా వాటర్ పైకి వచ్చేసాయి అంటే అవి ఉడికినట్టే. సో సరిపోయింది. వీటిని ఒక్కొక్కటిగా తీస్తూ నెమ్మదిగా ఇటువైపు మరుగుతున్న ఈ వా పాలల్లో వేసేసుకోవాలి. జాగ్రత్తగా తీసుకొని వేసుకుంటూ ఉండాలి. ఇటు సైడు ఆల్రెడీ వాటర్లో ఉడికాయి. అలాగే ఇటువైపు ఈ పాలలో కూడా కాసేపు వేడవ్వనిచ్చి ఇస్తే ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనిస్తే మనం వేసుకున్న ఈ కాజు, బాదం, యాలకు వాటి టేస్ట్ అనేది ఈ బాల్స్కి పడతాయి. ఇందులో మీరు కలర్ కావాలి అనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు. నాకు సాఫ్రాన్ అందుబాటులో లేదు, అందువల్ల నేను ఇక్కడ యూజ్ చేయలేదు. ఫుడ్ కలర్ అనేది నేను అవాయిడ్ చేశాను, అందువల్లనే నేను వేయలేదు. న్యాచురల్గా పాలు అనేవి కలరు అనేవి ఆల్రెడీ చేంజ్ అయ్యాయి. ఆ లైట్ బ్రౌనిష్ కలరే సరిపోతుంది అని నేను ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేయలేదు. చూడండి, సాఫ్ట్గా ఇవి ఉడికిపోయాయి, సరిపోతుంది ఈ మాత్రం అనేది. ఒక నిమిషం పాటు ఇలా ఉంచేసి ఆ చిక్కదనం అనేది ముందుగా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. పిస్తాతో ఇక్కడ నేను వీటిని డెకరేట్ చేసి సర్వ్ చేస్తున్నాను మరో బౌల్లో. మీరు కూడా వీటిని టేస్ట్ చేసి తప్పకుండా వీటిని మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ టిప్తో మీకు చెప్పాను కాబట్టి ఎటువంటి టెన్షను భయం లేకుండా వీటిని తప్పకుండా మీరు రెగ్యులర్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. కంప్లీట్గా వీటి టేస్ట్ అనేది చాలా చక్కగా కుదురుతుంది. చూడండి, సర్వ్ చేయడం అయితే సరిపోయింది, టేస్ట్ చేసేయడమే. ఇంకా ఇలా ఫైనల్గా మనము పిస్తాతో డెకరేట్ చేసుకొని సర్వ్ చేస్తే సరిపోతుంది. Thank you అండి. Thank you so much.